హాయ్ అండి, welcome back. ఈరోజు వీడియో స్పెషల్ రాగిపిండి సగ్గుబియ్యం వడియాలు. సమ్మర్ వచ్చేసింది కదా, మన ఈ శ్రీవల్లభ కుకింగ్లో ఈరోజు ఈ వడియాలు ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ వడియాల కోసం నేను ముందు రోజు రాత్రిపూట గిన్నెలో ఒక పెద్ద గ్లాసు సగ్గుబియ్యం, అంటే లావు సగ్గుబియ్యాన్ని తీసుకొని గిన్నెలో పోసి 2 గ్లాసుల నీళ్లు పోసి నానబెట్టేశాను. ఉదయాన్నే వండబోయే ముందు మూత తీసి చూస్తే సగ్గుబియ్యం చక్కగా నానిపోయినాయి. ఇలా నానిపోతే తొందరగా ఉడికిపోతాయని నానబెట్టాను. స్టవ్ మీద మందపాటి వెడల్పాటి గిన్నె పెట్టి ఒక గ్లాసుకి 8 గ్లాసులు నీళ్లు పోసాను. 2 గ్లాసులు నీళ్ళల్లో సగ్గుబియ్యాన్ని ముందు రోజే నానబెట్టాను. అంటే మొత్తం 10 గ్లాసులు అనమాట. గిన్నెలో పోసేది మాత్రం 8 గ్లాసులు. ఆ నీళ్లు మరిగేలోపు ఒక పెద్ద సైజు అల్లం ముక్క, 7-8 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు స్పూను బావు రాళ్ళు ఉప్పు వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. 2 స్పూన్ల జీలకర్ర, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి స్పూన్తో బాగా తిప్పితే చక్కగా కలిసిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సాల్ట్ అనేది చాలా చూసి జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసినా కూడాను వడియాల్లో ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు నీళ్లు బాగా మరిగేటప్పుడు మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యం వేసేసి వెంటనే స్పూన్తో తిప్పేయండి, అడుగంటిపోకుండా. ఇలా 2 నిమిషాలు తిప్పిన తర్వాత వదిలేస్తే చక్కగా 5 నిమిషాల్లో ఉడికిపోతాయి. అవి ఉడికేలోపు రాగి పిండిని రెడీ చేసుకుందాము. ఏ గ్లాస్తో సగ్గుబియ్యం వేసామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు రాగి పిండిని చిన్న గిన్నెలో పోసేసి కొంచెం నీళ్లు పోసి ఉండలు లేకుండా జారుగా కలుపుకొని రెడీ చేసి పెట్టించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న రాగి పిండిని సగ్గుబియ్యం ఉడికిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి స్పూన్తో మెల్లగా తిప్పుతా పోసేసేయండి. మొత్తం రాగి జావ లిక్విడ్ అంతా పోసేసిన తర్వాత మంట మీడియంగా పెట్టి 2 నిమిషాలు ఉడకనిస్తే దగ్గర పడిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ మంట సిమ్లో పెట్టేసి ఒక గ్లాసు, అంటే ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గ్లాసు వరిపిండి తీసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసి జారుగా కలుపుకొని ఇలా ఉడుకుతున్న రాగిపిండి సగ్గుబియ్యం జావ దాంట్లో వరిపిండిని కూడా పోసేసేయండి. 2 నిమిషాలు బుడగలు వచ్చే వరకు ఉడకనిచ్చేసి స్టవ్ ఆపేసేయండి. అంతే. ఈ వడియాలు ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా రుచిగా, oil పీల్చకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసిన పిండిని ఫ్యాన్ కింద ఒక పావు గంట సేపు ఉంచేసి మేడ మీద కానీ బాల్కనీలో కానీ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. చూసారా, పావు గంట సేపు ఫ్యాన్ కింద ఉంచితే చక్కగా చిక్కబడిపోయింది. కాటన్ది వైట్ పంచి కానీ కాటన్ శారీ కానీ తడిపి కింద వేసేసి మన ఇష్టం అన్నమాట. చిన్నవి కావాలంటే స్పూన్తో పెట్టుకోండి, కొంచెం పెద్ద వడియాలు కావాలంటే చిన్న సైజు గుంట గరిటె తీసుకొని ఈ విధంగా పెద్దవి పెట్టుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న సైజు వడియాలు కావాలని స్పూన్తో పెట్టానండి అన్నీ కూడాను. ఈ విధంగా అన్నీ పెట్టిన తర్వాత డస్ట్ పడకుండా, మేడ మీద ఒకవేళ పావురాలు ఉంటే పావురాలు వాటి దగ్గర రాకుండా పైన నేను సిల్క్ది పల్చడి చున్నీ కప్పేశాను. ఇలా కప్పి 2 రోజులు ఎండబెడితే చక్కగా ఎండిపోయింది. అంత ఎండగా ఉంది కదా సమ్మర్లో బయట మనకి. ఇలా ఎండిపోయిన తర్వాత వాటిని తీసుకొచ్చి వలవాలంటే రావండి. ఆ క్లాత్ తిరగేసి పైన కొంచెం గ్లాస్తో నీళ్లు చిలకరించి తడిపితే క్లాత్ మొత్తం కూడాను 5 నిమిషాల్లో వడియాలు మెత్తబడి చక్కగా ఊడొస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎలా తడిపానో ఆ విధంగా తడుపుకొని చేత్తో తీసేస్తే అన్ని వడియాలు ఈజీగా లేసొస్తాయి. తడపకపోతే ఎట్టి పరిస్థితుల్లో రావండి. ఇలా తడిపే తీయాలి. తడిపిన తర్వాత వడియాలు కూడా తడుస్తాయి కదా ఎండిన వడియాలు, వాటిని సపరేట్గా ఒక గిన్నెలో పోసేసి పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఎండలో పెడితే ఆ తడిచిన వడియమంతా కూడా ఎండిపోయి బాగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం చక్కగా డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసి బాండీలో కొంచెము వడియాలు వేయించుకొని పప్పుచారులో కానీ రసంలో కానీ టొమాటో పప్పు లాంటి దాంట్లో కానీ నంజుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా పిండిని చిక్కగా ఉడకబెట్టుకుని వడియాలు పట్టుకుంటే అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొన్ని వడియాల వీడియోస్తో మీ ముందుకు వస్తాను.